ఆనందో బ్రహ్మ అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు బ్రహ్మఋషి పితామహ patriji గారు. ఈ భాగంలో ఆనందో బ్రహ్మ పుస్తకంలోని మిగిలిన జ్ఞానాన్ని తెలుసుకుందాం. మిత్రత్వం. జీవితంలో ఏ ప్రత్యేక ఆనందానికి మనం దూరం కాకూడదు. అన్ని ఆనందాలను పుష్కలంగా పొందాలి. భౌతికంగా, మానసికంగా, బుద్ధిపరంగా, ఆత్మపరంగా. పక్కింటి వాళ్లతో మాట్లాడడం, నాకేం పట్టింది వాడితో మాట్లాడడానికి అని చాదస్తానికి పోతాం. ఏమో వాడితో మిత్రత్వం నెరిపితే ఏ ఏమైనా కొత్త ఆనందానికి దారి చూపిస్తాడేమో, మనకేం తెలుసు. మన దగ్గర లేని కిషోర్ కుమార్ క్యాసెట్టు వాడి దగ్గర ఉంటే వాడితో మిత్రత్వం చేశామంటే ఆ కిషోర్ కుమార్ క్యాసెట్టు మనం పొందొచ్చు కదా, మనం దాన్ని ఎంజాయ్ చేయొచ్చు కదా. తిరుపతి పట్టణం ఉంది, చుట్టుపక్కల చక్కటి అడవులున్నాయి. అడవుల్లోకి వెళితే, శేషాచల కొండల్లోకి వెళితే ఎంత ఆనందమో, ట్రెక్కింగ్ చేస్తే ఎంత ఆనందమో, బండరాయి మీద పడుకుంటే ఎంత ఆనందమో. అలాగే వర్షం వస్తుందనుకోండి, ఇంట్లోకి పరుగులు తీస్తారు. నిజానికి వర్షంలో పరిగెత్తాలి, రోడ్డు మీద పరిగెత్తాలి, ఫ్రీ షవర్ బాత్ ఎంత బాగుంటుందో. ఇవన్నీ ఆనంద సూత్రాలు. మనిషి ఎప్పుడూ ఆనందంగా జీవించాలి. అతడు ఆనందవాహిని కావాలి. అలెగ్జాండర్ ప్రపంచాన్నంతా ధ్వంసం చేసి నేను గొప్ప విజయాన్ని సాధించాను అనుకుని తన తిరుగు ప్రయాణంలో తన సొంత దేశానికి చేరువవుతున్న సమయంలో ఓ చోట విశ్రాంతి తీసుకుంటాడు. తీసుకుంటూ ఈ చుట్టుపక్కల చూడడానికి వింతలు విశేషాలు ఏమున్నాయి అని అడిగినప్పుడు, ఏమీ లేవు స్వామి, అయితే ఒక ముసలివాడున్నాడు, డయోజనీస్ అని, చాలా గొప్ప యోగి అట, అతను గొప్ప ఖ్యాతి ఉన్నవాడు అన్నారు. అయితే అతన్ని నా దగ్గరకు తీసుకురండి, చూస్తాను, మాట్లాడతాను అన్నాడు అలెగ్జాండర్. అతను మీ దగ్గరికి రాడండి, మీరే అతని దగ్గరికి వెళ్ళాలి అని భటులు చెప్పారు. అతన్ని పట్టుకురండి అని శాసిస్తాడు. భటులు వెళతారు కాని అతన్ని తీసుకురాలేకపోతారు. అప్పుడు అలెగ్జాండరే ఆ డయోజనిస్ దగ్గరికే, ఆ వృద్ధుడి దగ్గరికే వెళ్ళి, డయోజనిస్, ఏమిటి నీ ప్రత్యేకత అని అడిగితే, నేను నీకు సమాధానం చెప్పే ముందు నేనే నిన్నో ప్రశ్న అడుగుతాను. నువ్వు ఈ రాజ్యాలన్నీ ఎందుకు కొల్లగొట్టావు అని అడుగుతాడు డయోజనస్. నేను ఇంటికి వెళ్ళి ఆ తర్వాత చక్కగా హాయిగా జీవిస్తాను, ఈ సిరి సంపదలతో, ఈ పేరు ప్రతిష్టలతో అని అంటాడు అలెగ్జాండర్. అలెగ్జాండర్, ఇవన్నీ ఏమీ లేకుండానే నేను చిన్నప్పటి నుంచే ఆనందంగా ఉన్నాను అని డయోజనస్ అంటాడు. ఆనందంగా జీవించడం కోసమే నువ్వు ఇవన్నీ సంపాదించావు, ఎంతో కష్టపడ్డావు. అయితే నేను చిన్నప్పటి నుంచే ఆనందంగా జీవిస్తున్నాను, అదే నా ప్రత్యేకత అంటాడు డయోజనస్.
అలాగే చాలామంది చుట్టుపక్కల వాళ్ళు డయోజనస్ దగ్గరికి వెళ్ళి మీరెలా ఎప్పుడూ ఆనందంగా ఉండగలుగుతున్నారు అని ప్రశ్న వేశారు. అప్పుడు డయోజనస్ ఇలా చెప్పాడు, ప్రొద్దున లేవగానే నేనొక నిర్ణయం తీసుకుంటాను. ఇవాళ నేను ఆనందంగా ఉంటాను, ఏది ఏమైనా సరే అని దృఢంగా నిశ్చయించుకుంటాను. కనుక ఆ రోజంతా ఆనందంగా ఉండగలుగుతున్నాను. ఎండైనా వానైనా కలిమిలేములైనా భోజనం దొరికినా దొరకకపోయినా ఆనందంగానే ఉంటాను. ఎందుకంటే నిర్ణయం తీసుకున్నాను కనుక. అదేవిధంగా ప్రతిరోజు పొద్దున్నే నిర్ణయం తీసుకుంటాను కనుకనే సదా ఆనందంగా ఉండగలుగుతున్నాను అని జవాబు చెప్పాడు. నిర్ణయం ఇది అద్భుతమైన ఆనంద సూత్రం. కనుక ఒకదాన్ని నిర్ణయించుకుంటే, అంటే నేను సంగీతం నేర్చుకోవాలి అని నిర్ణయం తీసుకున్నప్పుడు సంగీతం నేర్చుకుంటావు. ఆ నిర్ణయం లేనప్పుడు వస్తుందో రాదో, చేస్తామో చేయలేమో అని అనుకుంటే సంగీతం కానీ ఇంకొకటి కానీ ఏది ఎప్పటికీ రాదుగాక రాదు, రానే రాదు. నేను ఆనందంగా జీవించాలి ఎలాంటి పరిస్థితిలోనైనా అని కృతనిశ్చయుడవైతే ఎప్పుడూ ఆనందంగా ఉంటావు. మనం నిర్ణయం తీసుకున్నాం కనుక ఆనందంగా ఉంటాము. అది సూత్రం. నిర్ణయం తీసుకోవాలి. నేను ఇవాళ ఆనందంగా ఉంటాను ఎట్టి పరిస్థితిలోనైనా అనుకోవాలి. పక్కవాడు గాడిద అని తిడతాడు. నేను నిర్ణయం తీసుకున్నాను కదా పొద్దున్నే, కనుక నాకేమీ బాధ లేదు. ఎందుకంటే నేను పొద్దున్న నిర్ణయం తీసుకున్నాను కదా, ఇక నేను దుఃఖించను ఎవరేమన్నా సరే. మరొక ఉదాహరణ, ఉదయం ఒక నిర్ణయం తీసుకున్నారనుకోండి, నేను ఇవాళ లంఘనం ఉంటాను అని, ఏమీ తినను అని చెప్పినవాడు ఆ రోజు వాడికి తినడానికి ఏమీ దొరకదు అనుకోండి, ఏడవడు. ఎందుకంటే ఎలాగూ నిర్ణయం తీసుకున్నాడు కనుక. దొరికినా తినడు, దొరక్కపోయినా తినడు. అలాగే ఇవాళ బాగా తింటాను అని నిర్ణయం తీసుకున్నామనుకోండి, వాడికి ఆ రోజు ఏమీ దొరకలేదు, ఇక వాడి బాధ వర్ణనాతీతం. నేను ఇవాళ ఇదే తింటాను అని నిర్ణయం చేసుకున్నవాడు పాపం వాడికి అది దొరుకుతూనే ఉండాలి. ఏ ఇంట్లోకి వెళ్ళినా అది దొరికితేనే ఆనందం, అది దొరక్కపోతే దుఃఖం. కానీ ఇవాళ నేను దొరికితే తింటాను, లేకపోతే ఏమీ పర్వాలేదు అని నిర్ణయం తీసుకున్నవాడికి ఏది దొరికినా దొరక్కపోయినా ఆనందమే. ఎందుకంటే నిర్ణయం తీసుకున్నాడు కనుక. పొద్దున్నే నిద్రలేవగానే ధ్యానంలో అనుభవం వచ్చినా రాకపోయినా, నాకు భగవద్గీత శ్లోకం అర్థమైనా కాకపోయినా, ఆఫీసర్ నన్ను తిట్టినా పొగిడినా, పెళ్ళాం తన్నినా లేక ముద్దు పెట్టుకున్నా, క్రికెట్లో ఫస్ట్ బాల్కే అవుట్ అయినా లేక సెంచరీ కొట్టినా, ఇవాళ ఏమైనా సరే నేను ఆనందంగా ఉంటాను అని నిర్ణయం చేసుకుని వెళ్ళినప్పుడు క్రికెట్లో ఫస్ట్ బాల్కు అవుట్ అయినా వాడు పకపకా నవ్వుకుంటూ పోతాడు. వాడు పొద్దున్నే నిర్ణయం చేసుకున్నాడు కనుక. అదే ఆ నిర్ణయం చేసుకోకపోతే ఫస్ట్ బాల్కే అవుట్ అయితే ఏడుస్తూ వస్తాడు. ఈ విషయమే చెప్తాడు అద్భుతమైన డయోజనిస్ అనే గొప్ప ఆనంద శాస్త్రజ్ఞుడు. ఎంజాయ్మెంట్ సైన్స్ అకాడమీ ఇలాంటి ఆణిముత్యాలన్నీ ప్రపంచ సాహిత్యంలో నుంచి తీస్తుంది. వాటిని అందరికీ ప్రచారం చేస్తుంది. ఎలాగైతే ధ్యాన సూత్రాలను, ఆధ్యాత్మిక జ్ఞాన సూత్రాలను పిరమిడ్ spiritual సొసైటీస్ వారు వెలికి తీస్తారో, ఎలాగైతే ధర్మసూత్రాలను పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా వెలికి తీస్తుందో, అలాగే ఆనంద సూత్రాలను ఎంజాయ్మెంట్ సైన్స్ అకాడమీస్ వెలుగులోకి తీస్తాయి. ప్రజలకు ఆనంద సూత్రాలను బోధిస్తుంది. తద్వారా ప్రజలందరూ కూడా నిత్యం అనుక్షణం ఆనందంగా జీవించడానికి మార్గం సుగమం అవుతుంది. నీళ్లు వేడిగా లేవు. ఈ enjoyment science academy masters, professors చిన్నపిల్లలకు చిన్నప్పటి నుంచే ఇవన్నీ బోధించాలి. మామూలుగా మూర్ఖులేం చేస్తారంటే, నువ్వు డాక్టర్ అయితే నీకు ఆనందం, నువ్వు ఇంజనీర్ అయితేనే ఆనందం, లేకపోతే ఆనందం లేదు అని బ్రెయిన్ వాష్ చేస్తారు. అలాగే మెడికల్ కాలేజీలో సీట్ రాకపోతే ఒకానొకడు ఆత్మహత్య చేసుకుంటాడు. నా జీవితంలో కూడా ఇలాగే జరిగింది. అది పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరం. నాకు మెడికల్ కాలేజీలో సీట్ రాలేదు. నేను హైదరాబాద్ ట్యాంక్ బండ్ మీద ఇటు అటు తిరిగాను, ఎప్పుడు దూకుదామా అనేసి. నా తల్లిదండ్రులు ఆ విధమైన మూర్ఖభావాలు నాలో ప్రవేశపెట్టారు. నన్ను దుఃఖమయం చేశారు. మెడికల్ కాలేజీలో సీటు కోసం మహాపరివేదన కలిగించారు. కానీ నేను నా పిల్లలకి అలా చెప్పలేదు. మీ ఇష్టం వచ్చినట్లు చేయండి, మీరు మున్సిపాలిటీలో స్వీపర్లుగా ఉన్నా ఆనందంగా జీవించవచ్చు, డాక్టర్లు ఇంజనీర్లే కానక్కర్లేదు అని వాళ్ళకి నేను బోధిస్తున్నాను. కనుక వాళ్ళు నిత్యము ఆనందంగా జీవిస్తున్నారు. ఒక మార్కు తక్కువైనా రెండు మార్కులు ఎక్కువైనా వాళ్ళకి ఎటువంటి బాధలు, ప్రత్యేకమైన ఆనందము లేవు. కనుక ఆ విధంగా ఆత్మజ్ఞానపరంగా నా పిల్లలు పెరిగారు. నా పిల్లలు అద్భుతమైన ఆనందంలో ఎప్పుడూ జీవిస్తూ ఉంటారు. వాళ్ళకి ఎప్పుడూ దుఃఖమే లేదు. కానీ నా యొక్క మూర్ఖ తల్లిదండ్రుల కింద నేను ఎంతో దుఃఖం అనుభవించాను. ఆత్మహత్య చేసుకోవడానికి కూడా రెడీ అయ్యాను. హైదరాబాద్ ట్యాంక్ బండి చుట్టూ తిరిగాను. కానీ నీళ్లు చల్లగా ఉన్నాయని వెనుదిరిగి వచ్చేశాను. అదే వేడినీళ్లు ఉండి ఉంటే దబేల్మని దూకేవాడిని. ఎందుకంటే నాకు చన్నీళ్లు పడవు కాబట్టి.
ఈ ఆనంద శాస్త్రాన్ని ప్రతి స్కూల్లోనూ ప్రతి కాలేజీలోనూ ఒక కంపల్సరీ సబ్జెక్టుగా అందరికీ బోధించాలి. ధ్యాన విద్య ఎలాగో ఆనంద విద్య కూడా పాఠ్యాంశాలుగా ఉండాలి. ధ్యాన విద్య కంపల్సరీగా ఉంటే అందరూ కంపల్సరీగా ధ్యానం చేస్తారు, జీవితం యొక్క అర్థాన్ని తెలుసుకుంటారు. ఆనంద విద్యను ప్రబోధించినప్పుడే, అందరూ దాన్ని అధ్యయనం చేసినప్పుడే అందరూ ఆనందంగా సంతోషంగా జీవించగలుగుతారు. డబ్బులో ఆనందం లేదు, ఆనందంలో ఆనందం ఉంది. డబ్బులో డబ్బుంది, ఆనందంలో ఆనందం ఉంది. డబ్బులో ఆనందం ఉందనుకుంటున్నారు కొందరు మూర్ఖులు. ఆనందంలోనే ఆనందం ఉంది అని తెలుసుకోవడమే మౌలికమైన ఆనంద శాస్త్ర సూత్రం. ఇది మనకు డయోజనిస్ చరిత్ర ద్వారా ఇంతకు ముందే చక్కగా విశదమైంది. రిచర్డ్ బ్యాక్ ఒక అద్భుతమైన సూత్రాన్ని రిచర్డ్ బ్యాక్ అనే గ్రేట్ మాస్టర్ మనకిచ్చాడు. దాని గురించి తెలుసుకుందాం. ఆయన ఏమన్నాడంటే, the mark of your ignorance is the depth of your belief in injustice and tragedy. అంటే నువ్వు ఎంత దుఃఖాన్ని అనుభవిస్తుంటావో, లోకంలో ఎంత అన్యాయం ఉందని భావిస్తుంటావో, వాస్తవానికి నీకు అంత మౌలికమైన అజ్ఞానం ఉందని నువ్వు తెలుసుకో అని అర్థం. మనం దేనికైనా బాధపడుతుంటే తత్సంబంధమైన అజ్ఞానం మనకేదో చక్కగా ఉందన్నమాట. మన దుఃఖానికి కారణం మన అజ్ఞానం, అంతేకాని పక్కవాడు ఎప్పుడూ కాదు. పక్కవాడు అని అనుకుంటాం, అదే వచ్చిన గొడవంతా. ఎప్పుడైతే మన దుఃఖానికి కారణం మనమే అని తెలుసుకుంటామో, తత్కారణాన్ని మన నుంచి తుంచి పారేస్తామో, మన దుఃఖాన్ని పోగొట్టుకుంటామో, అప్పుడే ఆనంద శిఖరారోహణ చేస్తాం. ఏది చేస్తే మనం ఎప్పుడూ ఆనందంగా ఉంటామో అదే చేయాలి. ఆనంద శాస్త్రం గురించి పక్కవాడి నుంచి అడిగి తెలుసుకోవాలి. ఏది చేస్తే ఆనందంగా ఉంటుందో చెప్పే శాస్త్రాన్నే చదవాలి. గ్రంథాలను చదవాలి. చక్కటి సజ్జన సాంగత్యం చేయాలి. అందరి దగ్గర నుంచి అన్నీ తెలుసుకుంటుండాలి. ఆనంద సూత్రాలు. ఏది చేస్తే ఎప్పుడు ఆనందంగా ఉంటామో తెలుసుకోవాలి. కొంతమంది చిన్న చిన్న లాభాల కోసం అబద్ధాలాడుతూ ఉంటారు. Honesty is the best policy, కానీ అదే తెలియదు. ఎప్పుడూ కూడా త్రిగణ త్రికరణ శుద్ధిగా ఉండడమే సరైన ఆనంద సూత్రం. చెప్పిందే చెయ్యాలి, చేసిందే చెప్పాలి, ఆలోచించిందే చెప్పాలి. మనస వాచ కర్మణ ఏకంగా ఉండడమే త్రికరణ శుద్ధి కలిగి ఉండడం అంటే. త్రికరణ శుద్ధి లేనివాడికి ఆనందం ఆమడ దూరం. త్రికరణ శుద్ధి ఉన్న వాళ్లకే ఆనందం లభ్యం. కనుక నువ్వు ఆనందంగా ఉండాలంటే త్రికరణ శుద్ధి కలిగి ఉండు. నీకు తెలియంది మాట్లాడకు, తెలిసిందే మాట్లాడు, మాట్లాడిందే ఆచరించు, ఆచరించిందే మాట్లాడు.
మనసులో ఒకటి పెట్టుకుని నోటితో ఇంకొకటి మాట్లాడకు. ఇవన్నీ ఆనంద సూత్రాలు. ఎవరైతే నిజాయితీగా ఉంటారో, త్రికరణ శుద్ధి కలిగి ఉంటారో వారే నిత్యం ఆనందమయులుగా ఉంటారు. ఇదే ఆనంద సూత్రం. కనుక ఇదే పిల్లలకు చెప్పాలి, ఇదే పెద్దలకు చెప్పాలి, ఇదే బంధువులకి చెప్పాలి, ఇదే శత్రువులకి చెప్పాలి. మరో అద్భుతమైన ఆనంద సూత్రం ఏమిటంటే, ఒక పది రూపాయలు మనం పది బస్తాలు మోసి సంపాదించామనుకోండి. ఆ పది రూపాయలు ఎంత అపురూపమైన ఆనందాన్ని ఇస్తాయో, అదే తండ్రి గారి జేబులో నుంచి పది రూపాయలు కొట్టేస్తే ఆ సొమ్ము మనకు ఆనందాన్నివ్వదు. పది బస్తాలు మోసి బస్తాకు రూపాయి చప్పున సంపాదించిన ఆ పది రూపాయలుంటే మేఘాలలో తేలిపోతున్నట్లుంటుంది. భూమి మీద కాళ్ళు ఆనవు. కనుక కష్టపడి సంపాదించిన డబ్బులోనే మనకు ఆనందం ఉంటుంది. తేరగా వచ్చిన డబ్బులో ఆనందం ఉండదు. ఇదో ఆనంద సూత్రం. కష్టపడితేనే ఆనందం. సోమరితనం ఉంటే, దొంగతనాలు చేస్తే ఆనందం ఉండదు. ఉంటుంది అని అనుకుంటారు కొందరు, కానీ ఆనందం ఉండదు. దొంగతనం చేసినవాడు పక్కవాడి కళ్ళల్లో కళ్ళు పెట్టి సూటిగా చూడలేడు. త్రికరణ శుద్ధి ఉన్నవాడు మాత్రం అందరి కళ్ళల్లోనూ కళ్ళు పెట్టి చూస్తాడు. ఏ మాత్రం త్రికరణ శుద్ధి లేనివాడు ఎవ్వడి కళ్ళల్లోనూ కళ్ళు పెట్టి చూడలేడు. అది ఒక బ్రతికేనా? పిరమిడ్ మాస్టర్లు ఆనందమయులు. కనుక ఎంటర్టైన్మెంట్ సైన్స్ అకాడమీలు ఇలాంటి ఆనంద సూత్రాలకు సాఫల్య కేంద్రాలు. ఆనందాన్ని విస్తారంగా ప్రజలకు పంచిపెడతాయి. సత్యం తెలుసుకోవడంలో ఆనందం ఉంది, ధర్మం ఆచరించడంలో ఆనందం ఉంది. అందుకనే సత్యం ధర్మం అన్నారు. సత్యాన్ని నమ్మని వాడికి, ధర్మాన్ని ఆచరించని వాడికి ఆనందం లేదు. కనుక పిరమిడ్ spiritual సొసైటీ మాస్టర్లకే, పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా మాస్టర్లకే అద్భుతమైన ఆనందం లభిస్తుంది. వాళ్లే ఆనందమయులుగా ఉంటారు. శరీరాన్ని మాత్రమే నమ్ముకున్న వారు, ఆత్మ గురించి తెలియని వారు సుఖదుఖాలను అనుభవిస్తుంటారే కాని శాశ్వత ఆనందాన్ని అనుభవించరు. ఆత్మ యొక్క తత్వం తెలిసిన వాళ్లే, ఆత్మని అనుభవించిన వాళ్లే శాశ్వత ఆనందంలో ఉంటారు. మోక్షం, అపవర్గం, శ్రేయస్సు, సాల్వేషన్, లిబరేషన్, ఎన్లైట్మెంట్, నిర్వాణం ఇవన్నీ శాశ్వత ఆనంద స్థితులు. అంటే పాలు పెరుగైన స్థితి, దుఃఖం ఆనందమైన స్థితి. వేయి పడగలు. పాలు పెరుగైన తర్వాత మళ్లీ పాలు కాజాలవు. కనుక ఒకసారి శాశ్వత ఆనందం పొందిన తరువాత ఇక వెనుక చూపు ఉండదు. ఇంకా దుఃఖం రమ్మన్నా రాదు. ఇలాంటి స్థితి పొందాలంటే ప్రతి మనిషి ధ్యానంతో ఆజ్ఞాచక్రం ఛేదించాలి.
ఆజ్ఞాచక్రం ఛేదించినప్పుడు, ఆ వెయ్యి పడగల పాము ఉత్తేజింపబడినప్పుడు, ఆ సహస్రదళ కమలం విచ్చుకున్నప్పుడు ఇక శాశ్వతంగా ఆనందమే ఆనందం. అదే మహాపరినిర్వాణ స్థితి. ఆ స్థితిని చేరుకుంటే వాడు సహజంగానే ఏం చేసినా ఏం చెయ్యకపోయినా ఎప్పుడూ ఆనందంగా ఉంటాడు. ఏ పరిస్థితిలోనైనా సరే కూర్చుంటే ఆనందం, కలిసి ఉంటే ఆనందం, కలిసి లేకపోయినా ఆనందం. ఇవన్నీ సహస్రారం యొక్క, సహస్రదళ కమలము యొక్క, వేయి పడగల పాము యొక్క స్థితిగతులు. ఆనందమే ఆనందం. ఈరోజు మనం ఎన్నో విషయాలు ఆనందం గురించి తెలుసుకున్నాం. ఆనందాన్ని ఇంగ్లీష్లో ఎంజాయ్మెంట్ అంటారు. ఆనంద శాస్త్రాన్ని ఎంజాయ్మెంట్ సైన్స్ అంటారు. ఆనంద శాస్త్ర పరిశోధనా కేంద్రాన్ని ఎంజాయ్మెంట్ సైన్స్ అకాడమీ అంటారు. ఒక ఆడ మగ కూడితే ఆనందం, పెళ్లి చేసుకుంటే ఆనందం, పిల్లల్ని కంటే ఆనందం, ఇంట్లో ఎవరైనా పిల్లలు పుడితే పైలోకం నుంచి ఈ లోకానికి వచ్చారని ఆనందం. అలాగే ఇంట్లో ఎవరైనా చనిపోతే ఈ లోకం నుంచి వాళ్ళు స్వస్థానానికి వెళ్ళిపోయారని ఆనందం. ఏదైనా పనిని సక్రమంగా చేస్తే ఆనందం, ఏదైనా పనిని సక్రమంగా చెయ్యకపోతే దుఃఖం. ప్రతిదీ ఆనందాన్ని ఇవ్వటానికే సృష్టించబడింది. ఈ భౌతిక కాయం, ఈ చర్మచక్షువులు, ఈ కర్మేంద్రియాలు ప్రతిదీ కూడా సృష్టిలో ఆ విరాట్ భగవత్ స్వరూపం చేత ఆనందంతో అందరం జీవించడం కోసమే సృష్టించబడింది. ఆడుకుందాం. జంతువులను చంపకూడదు. జంతువులతో ఆనందంగా జీవించాలి. కోడిని చంపకూడదు. కోడితో ఆడుకొని ఆనందించాలి. కోడిని తిని ఆనందించకూడదు. అది సరైన ఆనందం కాదు. కోడితో ఆడుకోవాలి, చిన్నపిల్లలతో ఆడుకోవాలి, ముసలి వాళ్లతో ఆడుకోవాలి, తోటి మనుషులతో ఆడుకోవాలి, దేవతాగణాలతో ఆడుకోవాలి, పంచభూతాలతో ఆడుకోవాలి, శ్రీకృష్ణుడితో ఆడుకోవాలి. ఆడుకోవటానికే అన్నీ ఉన్నాయి. ఆట ముఖ్యం, పాట ముఖ్యం. పైలోకవాసులు నిత్యము ఆటపాటల్లోనే మునిగి తేలుతుంటారు. మనము ఎప్పుడైతే ఈ శరీరాన్ని త్యజిస్తామో, పైలోకాలకెళతామో, అక్కడ ఎప్పుడూ ఆటలే, ఎప్పుడూ పాటలే. అక్కడ రకరకాల ఆటలు, రకరకాల పాటలు, రకరకాల ఆనంద విధులు, రీతులు. అందుకే దాన్ని మనం స్వర్గం అన్నాము. ఈ భూమిలోనే మనం స్వర్గస్థితులై ఉండాలి. జీవన్ముక్తిని సంపాదించాలి. జీవించి ఉండగానే దుఃఖరాహిత్య స్థితి అంటే ముక్త స్థితిలో ఉండాలి. అందుకే ఈ ఆనంద శాస్త్రం గురించి తప్పక తెలుసుండాలి. ప్రతీదీ పరిమితంగా ఉండాలి. ఏది అతిగా ఉండకూడదు. ప్రతీదీ నేర్చుకుంటూ ఉండాలి. ఏ విద్యను తిరస్కరించకూడదు. ప్రతి విద్యను అందరికీ నేర్పిస్తూ ఉండాలి. అందరికీ నేర్పించడంలో ఉండే ఆనందం అంతా ఇంతా కాదు. నేను ఎంతో మందికి ధ్యానం నేర్పించాను. ధ్యానం నేర్పించడంలో ఉండే ఆనందం ఎంతో అది నాకే తెలుసు. ధ్యాన విద్యను నేర్పించని వాళ్లకు ఆ ఆనందం తెలియదు. అందరూ ధ్యానంలో గంటలు గంటలు కూర్చొని మళ్ళీ నా దగ్గరకు వస్తూ నాకు ఫలానా అనుభవం వచ్చింది, నాకు తలనొప్పి పోయింది, నాకు కృష్ణుడు కనిపించాడు, నేను గత జన్మలను చూసుకుంటున్నాను అని చెబుతుంటే ఎంత ఆనందమో. ధ్యానం ద్వారా వచ్చే ఆనందం కన్నా ధ్యానం చేయిస్తే వచ్చే ఆనందం వెయ్యి రెట్లు గొప్పది. ఎప్పటికైనా గొప్ప గొప్ప ఆనందాన్ని పొందుతూనే ఉండాలి. Face is the index of the mind. ఇప్పుడు ఈరోజు ఈ ఎంజాయ్మెంట్ సైన్స్ గురించి మాట్లాడుతుంటే నాకెంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆనందం గురించి ప్రపంచానికి చెప్పడం అన్నిటికన్నా అద్భుతమైన ఆనందం కదా. చూసారా నేనెంత ఆనందంతో వెలిగిపోతున్నానో. నా వాయిస్ ఇప్పుడు మీరు వింటున్నారు. అయితే ఇప్పుడు నా ముఖాన్ని చూస్తే నేనెంత ఆనందంగా ఉన్నానో మీకు తెలుస్తుంది. నా పక్కన ఉన్న ఈ కంచి రఘురాం గారికి తెలుసు నాకెంత ఆనందంగా ఉందో. Face is the index of the mind అన్నారు. మన ముఖం అనేది మన లోపలి మనస్సు యొక్క ప్రతిబింబం. మనస్సు నిర్మలంగా ఉంటే మన ముఖం కూడా నిర్మలంగా ఉంటుంది. మనస్సులో మాలిన్యముంటే ముఖమంతా ముడతలు పడిపోయి చికాకు పడి వాడేదో వెదవలా కనబడతాడు మనకి. అందుకే మనస్సు నిర్మలంగా ఉండాలి. మన జీవితంలో ఆనందం అనేది అప్పుడో ఎప్పుడో కాదు, ఎప్పుడూ ఆనందంగా ఉండాలి. అదే మన ధ్యేయం, మనందరి ధ్యేయం. బ్రహ్మర్షి patriji. ధన్యవాదాలు మాస్టర్స్. ఈరోజు ఆనందో బ్రహ్మ అనే పుస్తకం పూర్తయింది. వచ్చే భాగంలో మరో పుస్తకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.